హాయ్ అండి, పొద్దు పొద్దున్నే రెడీ అవుతున్నాం. మా అక్క వాళ్ళు గంగమ్మకు మొక్కుబడికి కోడిని కోసుకుంటున్నారు, అందుకని మేము కూడా వెళ్తున్నాం అక్క వాళ్ళతో పాటు. రెడీ అవుతున్నాం. మా పాపకైతే హెయిర్ స్టైల్ చేసేసిన తర్వాత మొత్తం రెడీ అయ్యి అక్కడికి వెళ్ళి వీడియో మొత్తం చూపిస్తా, చూసేయండి ఓకేనా? అద్దంలో కనిపిస్తారా?
చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఫస్ట్ మా మమ్మీయే రెడీ అవుతుంది, నన్ను రెడీ చేయకుండా.
అవునా? చూసారు వాళ్ళు ముందు నాకంటే ముందు నిన్నే రెడీ చేశాను, వీడియో కూడా ఉంది సాక్ష్యము.
అవును, ప్రతిసారి ఇంత ఫ్రెండ్స్, మా మమ్మీనే రెడీ అవుతుంది ఫస్ట్ ఎక్కడికి వెళ్ళినా కూడా.
అవునా? అవతల బుల్లి జడ వేసుకొని అద్దంలో చూస్తాను. ఎవరు మళ్ళీ వాళ్ళు ఎవరు మళ్ళీ రెడీ అయ్యి వేరే వాళ్ళ వాళ్ళు అంతా చీటింగ్ ఫ్రెండ్స్.
వేరే వాళ్ళు
ఫస్ట్ ఈమెను చేసిన తర్వాతే నేను రెడీ అవుతాను.
కాదు ఫ్రెండ్స్,
మేమైతే ఈరోజు ఫైవ్కే లేచినాం. మా అక్క వాళ్ళు ఫోన్ల మీద ఫోన్లు తొందరగా వచ్చేయండి అని, మేమేమో ఇంకా నిదానంగా రెడీ అవుతూ ఉన్నాం, ఇంకా అవ్వలేదు.
వీడియో తీయడానికి మా పిన్ని నన్ను కూడా పొద్దున్న ఫైవ్ కల్లా లేపి టార్చర్ చేసింది ఫ్రెండ్స్. నన్ను, మా చెల్లెల్ని, మా తమ్ముణ్ణి. మా పిన్ని ఏమో బాగా అద్దంలో చూసుకొని మురిసిపోతుంది ఫ్రెండ్స్.
అదేం లేదు ఫ్రెండ్స్, వీళ్ళంతా అబద్ధాలు. నేను నేను ఒక కాలు
లేదు ఫ్రెండ్స్.
మళ్ళా చెప్పండి అదే.
లేపకుంటే మీరు రారా రెడీ అయ్యి ఎట్లయినా లేవాలి కదా.
అప్పటికైతే అప్పుడు చూసుకోవచ్చు. టార్చర్ పెట్టేసింది ఫ్రెండ్స్. నా ప్లేస్లో మీరుంటే అల్లాడిపోయిండు.
మా అక్క కూతురైతే వీడియో తీసింది, వీడియో కోసం ఈమెను లేపాల్సి వచ్చింది నేను.
మీ ఇద్దరు గొడవ ఆపి వేసుకో. స్టార్ట్.
ఒక వీడియో తీస్తా బాగా లేకపోతే కట్ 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 ఎన్ని పది సార్లు కట్ చేయించింది ఫ్రెండ్స్. అల్లానే కింద పనుకొని దొల్లాడి ఎట్టంటే అట్ట వీడియోలు తీసి లాస్ట్కి ఫైనల్గా ఇది వచ్చింది ఫ్రెండ్స్.
మనిషి ఏమో పొడుగ్గుంది, జుట్టు ఏమో పొట్టిగుంది.
ఎట్లా కొట్లా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎట్లా తీసిందో మా పాప.
నా కష్టం కోసం ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చెయ్యండి ఫ్రెండ్స్. లేకపోతే మా పిన్నితో టార్చర్ రోజు నాకు.
హాయ్ చెప్పు పల్లవి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ.
మా పల్లవి హాయ్ చెప్తుంది.
Hi friends, hi hi.
ఇప్పుడు ఏమన్నా రెడీ చేస్తున్నాక
చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పా కదా ఫస్ట్ ఫస్ట్ మా అమ్మ రెడీ అయిందని.
అంటే హెయిర్ స్టైల్ వేసేసాను. స్టిక్కర్ ఎప్పుడు పోగొట్టుకుంటుంది, అట్లా పెడతానో లేదో తిరిగి చూసేదానికి స్టిక్కర్ ఉండదు. అందుకనే పోయేటప్పుడు లాస్ట్లో పెడుతున్న స్టిక్కరు.
ఏమని కోరుకుంటావు ప దేవుణ్ణి ఏమని కోరుకుంటావు?
ఇంకా బయలుదేరుతాం అన్నప్పుడు
నేను నేను రెడీ అయ్యే వీడియో మాత్రం ఎవ్వరు తీరు ఫ్రెండ్స్. వీళ్ళు రెడీ అయ్యేటప్పుడే నేను తీయాలి ఫ్రెండ్స్. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి ఫ్రెండ్స్? వీళ్ళు అద్దంలో సోకులాడుతూ ఉంటారు. మా మా తమ్ముడేమో ఆడాడో తిరుగుతా ఈ ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉంటాడు ఇరవై నాలుగు
అద్దంలో చూసుకొని మురిసిపోతుంది.
వాడేమో నిదానం.
గంటలు. నాకు వీడియో వచ్చి ఇచ్చారు ఫ్రెండ్స్.
ఏం
మీరన్నా వచ్చి వీడియో తీయండి నాకు.
ఈసారి నేను తీస్తాలేమ్మా.
ఏం చేశారో మరి?
ఏందో చేస్తాను. మా పల్లవికి హైబ్రోస్ ఏమో రెడీ కావడం అంటే మాకు పిచ్చి, గంటలు గంటలైనా రెడీ చేయించుకుంటుంది.
హైబ్రోస్ పెన్సిల్ బెస్ట్ ఉంది ఫ్రెండ్స్.
ఇందాక మా పిన్ని నన్నింది కదా ఫ్రెండ్స్, ఇప్పుడు చూడు ఈమె కొట్లాడుతుంది మా పిన్నితో, నన్ను రెడీ చేయి నన్ను రెడీ చేయని. ఈమె గంటలు గంటలు ఈమెను రెడీ చేయాలి. మా పిన్ని మేకప్ వేసుకుంటా అంటే మా నేను కూడా లిప్స్టిక్ వేసుకుంటామ్మా, నేను కూడా పౌడర్ పూసుకుంటామ్మా అని అద్దంలో చూసుకుంటానే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆమె
స్టార్ మహిళ
ఈమెని ఒక జబర్దస్త్ కింద పంపిస్తే చూసన్న ఎంటర్టైన్మెంట్ అవుతుంది. మా కాడ రోజు తల తినేస్తుంది ఫ్రెండ్స్ నన్ను మా పిన్నిని.
టార్చర్.
ఏమంటే ఏడుస్తూనే ఉంటుంది. మే అని అంటే చాలు కళ్ళలో నుంచి నీళ్ళు పలపల పలపలా ఆడిపోతాయి.
మాది వచ్చేసి రాజంపేట. రాజంపేట దగ్గర గంగమ్మ గుడి దగ్గరికి ఇప్పుడు వెళ్తున్నాం మేము. మీరైతే ఫుల్ వీడియో చూసేయండి.
ఎస్,
చెప్తా నిజం మీదే కదా, మేము మీ మమ్మీనే మొక్కునింది.
మా మమ్మీ ఫ్రెండ్స్ ముక్కునింది, ఏదో కోరిక కోరుకునింది. చాలా రోజుల నుంచి ఇద్దామనుకుంది బలి కోడికి. అప్పుడు ఇన్ని రోజులు కాలేదని ఈరోజు ఎట్లయినా చేయాలి అని రెడీ అయ్యి పట్టుబట్టి మా మమ్మీ తీసుకెళ్తుంది మమ్మల్ని కూడా పొద్దున్నే లేపి.
ఇప్పుడు సింగర్ అయిపోయింది.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో మీరే చూడండి ఫ్రెండ్స్. మా తమ్ముడైతే
కింద పడ్డాడు.
తూనీగా ముఖం వేసుకుని నడుచుకుంటా పోయి బురదలో బురదలో పడినాడు ఫ్రెండ్స్, బురదలో
కాళ్ళు కడుక్కుంటా అంటే జారి కింద పడ్డారు.
మా పిన్ని లిప్స్టిక్ పూసుకునిందని ఈమె కూడా అడుగుతాను.
పడిపోయినారు. వేరే ఆంటీ చూసి చెప్పింది, ఆ బాబు మీ బాబు నేనా కింద పడినారు చూడండి అని.
ఇంకా లిఫ్ట్కి వేస్తాను పాప.
ఈమె చూడండి మా పాటికి మేము మాట్లాడుకుంటా అంటే లిప్స్టిక్లు అన్నీ వేసుకుంటుంది. మా పిన్ని వేసుకునిందని మా నాకు పోయి నాకు పోయి అని ఇంకొంచెం ఎక్కువ వేస్తురా అమ్మా అంటుంది. మళ్ళీ మా పిన్ని వచ్చి చాలే ఇంకా అని కోపంతో అరుస్తానే ఉనింది. ఆ వీడియో కట్ చేసేసినాం వద్దని. ఇద్దో గుడ్లు ముందరికి పెట్టి బయటికి పెట్టి చూసుకుంటుంది ఫ్రెండ్స్ అద్దంలో. ఇంకా ఏం తక్కువైంది బా, ఇంకా ఏం సున్నం పూసుకోవాలా అని.
మేమిద్దరం ఏమో రెడీ అయిపోయినాం. తనుజనేమో ఫోన్ ఇచ్చేసి వీడియో తీసేసేయమ్మా అని చెప్పిన, పాపం రెడీ కూడా కాలేదు సరిత.
నేనైతే చింపుడు జుట్టు వేసుకొని అట్టే వీడియో తీసిన.
మా తనుజ కష్టం కోసమన్నా ఒక వీడియో ఒక లైక్ చేయండి ప్లీజ్.
ఇంకా అయిపోలేదా పిన్ని, నాకు చేయి నొప్పి వస్తుంది పిన్ని, బెన్న కానీ పిన్ని మీరు దండలు వేసుకుంటానే ఉన్నారు, మేకప్లు వేసుకుంటానే ఉన్నారు, నేను రెడీ అవ్వాలి పిన్ని, బెన్న కానివ్వండి పిన్ని మీరు.
దండలు వేసుకుంటున్నారు చెరొకటి.
అయిపోయిందిలే నాన్న, ఇంకా దుప్పట్టా వేసేసుకుంటే ఇంకా అయిపోతుంది.
ఇంకా ఎంతసేపు పిన్ని దుప్పట బయట పిన్ని దండ అనాల్సింది.
రెండు ఒకటి ఇంకా దా
ఎంతసేపు రెడీ అవుతారు పిన్ని, ఇలా చేతులు నొప్పి కల్లాడుతున్నా నేను.
అది పండుగాడు కూర్చో ఉన్నాడు ఇటు సైడు.
వాడేమో వాడి పాటికి అడుగుచున్నాడు.
వాడు ఇంకా షర్ట్ కూడా వేసుకోవాలి, అట్లే కూర్చో ఉన్నాడు.
మళ్ళా ఫోటోలకి ఫోజులు,
వాడు ఎప్పుడు రెడీ ఎప్పుడు రెడీ అవుతాడు. వీడియో తీయమంటే ఫోటోలు వీడియోలు అన్నీ తీసేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నెయిల్ పాలిష్ ఏమో వే నెయిల్ పాలిష్ ఏమో వేసుకుంటున్నా ఇప్పుడు.
మళ్ళీ నెయిల్ పాలిష్ ఒక గంట పెడుతుంది. రెడీ.
ఇది వచ్చేసాము, గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
దాన్ని ఫ్రెండ్స్ గుడి కాడికి వచ్చేసాం మేము. కాళ్ళు కడుక్కోవడానికి వెళ్తుంటే దోండి ఫ్రెండ్స్, ముందర ఎల్లో కలర్ శారీలో వెళ్తుంది కదా ఆమె మా అమ్మ. వెళ్ళాము ఇప్పుడే ఫ్రెండ్స్ మా తమ్ముడు కింద పడేది.
అదిగా నా అయింది ఫ్రెండ్స్.
మేమంతా బాగా కడుక్కుంటున్నాము.
అమ్మ చేయి కడుక్కునే
అక్కడ మా డాడీ, ఈ పక్క మా అన్న ఫ్రెండ్స్. ఆ బుడ్డిదేమో గబ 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 ఆ పక్కకి వెళ్ళి కడుక్కుంటుంది, ఎవరిని పట్టించుకోకుండా. వీళ్ళేమో నవ్వుకుంటా నవ్వుకుంటా కడుక్కుంటున్నారు.
నీళ్ళు కడుక్కుంటే జారిపోతాంది ఫ్రెండ్స్, కాళ్ళు కూడా రాదు.
అక్కా చెల్లెళ్ళు ఇద్దరు ఎప్పుడు చూడు ట్వంటీ ఫోర్ అవర్స్ మాట్లాడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. ఏం మాటలు ఉంటాయో కానీ ఆ దేవుడికి కూడా తెలియదు ఫ్రెండ్స్ వీళ్ళు మాట్లాడుకునేటి. ఏంటో చెప్పమా మాకు అంటే మాకు చెప్పరు.
ఇప్పుడు పడిపోయినాడు పండు, పడిపోయినాడు. అది వీడియో కట్ అయింది, కట్ అయ్యి మళ్ళీ ఆన్ చేసాం.
ఇప్పుడు కింద పడినాడు. మా పిన్ని వెళ్ళి వాటిని క్లీన్ చేస్తుంది. మేము ఇక్కడ దేవుడి దగ్గర ఉన్నాము.
ఇక్కడ టెంకాయ అన్నీ కొట్టేసి పూలదండ ఏమో వేస్తారు ఇక్కడ అక్క వాళ్ళు.
ఇదండి వస్తున్నారు ఇప్పుడు. అక్కడ ఉంది కదా, అక్కడ చిన్నగా దేవుడు ఉన్నాడు, అదే ఆమె గంగమ్మ.
ఉంది గంగమ్మ తల్లి అమ్మవారు.
హాయ్ ఫ్రెండ్స్, మేము బలిజిపల్లి ఇప్పుడు మేము ప్రదక్షిణాలు చేస్తున్నాం ఫ్రెండ్స్.
జాతర కాడికి వచ్చాము, ప్రదక్షిణాలు చేస్తున్నాము.
బాగుంటుంది. తిన్నాలు జరిగినప్పుడు అక్కడ ఇంకా బాగుంటుంది. ఫుల్ జనాలు, అమ్మవారిని కూడా పెట్టేస్తారు. అంటే బొమ్మను చేసి పెడతారు. ఇప్పుడైతే నార్మల్గానే ఉంటుంది, అప్పుడైతే ఇంకా బాగుంటుంది. ఫుల్ జనాలు ఇది ఇక్కడంతా వచ్చేస్తారు.
అప్పుడు దేవుని
ఇంకోసారి కూడా నేను వెళ్ళి చూపిస్తాను మీకు వీడియో.
అప్పుడు నేను దేవుణ్ణి చూడాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. అక్కడ
ఇప్పుడైతే ప్రశాంతంగా చూసి కూర్చొని రావచ్చు.
నిమ్మలంగా పోయినా చాలా లేటుకి పోయినా దేవుణ్ణి బాగా దర్శనం చేసుకోవచ్చు. అప్పుడు జనాల్లో పోయినామనుకో కష్టం.
అయితే అప్పుడు పిల్లలకి బొమ్మలు అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఎక్కువ ఉండవు ఉండవు కదా, అప్పుడైతే ఎక్కువ అన్నీ తెస్తారు.
అక్కడే మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు చాలా ఉన్నాయి. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు వెళ్దాం అనుకున్నాను, ఎందుకులే ఆటో వచ్చేసినప్పుడు వెళ్ పద ఇంటికి వెళ్దామని అన్నారు. ఇంక అందుకని వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇంకా జాతర అప్పుడు అయితే అక్కడ మేకని ఆవుని అన్ని బలిస్తా అంటే చూడలేకుంటాం ఫ్రెండ్స్.
బాధ వేస్తుందమ్మా.
చాలా కష్టంగా ఉంటుంది. నాకెందుకో ఇప్పుడు తెచ్చిన కోడి అప్పుడే బలిస్తా అంటే బాధ వేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకో చెప్పలేని బాధ. మా మమ్మీకి చెప్తే మా మమ్మీ ఏమో తిడుతుంది, ఏ ఎట్టనకూడదు గమ్ముగుండు అని అంటుంది.
ఏం బాధ కష్టం సారా మాకు
పాపం బలైపోతుంది అని.
మళ్ళీ బలైపోయిన తర్వాత మళ్ళీ చికెన్ కోడి, లెగ్ పీసులు, బిర్యానీలు అన్నీ తింటాం. కానీ
బ్రతుకున్నప్పుడేమో బాధ వేస్తుంది, చంపి ఎట్లా తినాలి అని. చనిపోయిన తర్వాత ఏమో చికెన్ మటన్.
అబ్బా ఆ వంట రూమ్లో ఉండి ఈడ బయట ఉంటే అబ్బా ఏం వాసన, మా బెన్న బెన్న తీసుకురమ్మా బిర్యానీ తినాలా అని ఆతృతగా ఉంటాము.
అక్క వాళ్ళైతే పూలదండ అన్నీ వేసేస్తున్నారు. ఇంకా అమ్మవారికి దండం అన్నీ పెట్టుకొని తర్వాత కోడిని కోస్తారు. నువ్వెక్కడ తనుజ, ఎట్లా పోయినావు, కనపడడం లేదే.
నీకు వీడియో తీస్తా ఉంటే నేను ఆడ కనిపిస్తా పిన్ని.
నేను మా వీడియో తీసింది అది, నువ్వు నువ్వు అటు సైడ్కి ఏమో వెళ్ళావు, లేవు.
లేదు పిన్ని, నువ్వే వీడియో తీసింది.
లేదు, మా తనుజ అక్కనే తీసింది.
మేమైతే వాటర్ బాటిల్ మర్చిపోయిపోయినాం. మా బావ ఫుల్
ఇదండి కోడి,
ఇదండి మా కోడి, మా అన్న పట్టుకున్నాడు.
తిట్టడమే. ఇదిగో కోడి పూలు పెట్టుకుని రెడీ అయింది సిద్ధానికి.
ఇదండి నేను, మా అన్న.
పాపం ఇంకోసేపట్లో చనిపోతుంది పాపం, తెలియదు కోడికి.
ఇదండి తాను నిప్పుతాను పోయాను.
మా పల్లవి ఏమో పెద్ద ధైర్యవంతులాగా అడిగిపోయి అమ్మో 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 అని భయపడుతూ పట్టుకునింది.
ఏమల్లా ఫ్రెండ్స్, అందుకే ధైర్యంతో పట్టుకున్నా మళ్ళా.
ఈసారి వెళ్ళినప్పుడు ఇంకా బాగా చూపిస్తాం ఫ్రెండ్స్.
ఇదండి ఫ్రెండ్స్ మా అక్క డ్రెస్ బయట కానొస్తుంది కదా.
ఇదో ఈ ఆ కోడిని కోసేస్తున్నారు తనుజ.
అదే ఫ్రెండ్స్ మా అక్క.
చూడు, అమ్మవారికి అమ్మవారి మొక్కు అయిపోయింది, తీ తీర్చేసింది.
చూడలేకపోతున్నా పిన్ని. ఈరోజుతో అయిపోయింది. అసలు బలిచ్చినట్టే లేదు, వాళ్ళంతగా కోసేసినారు. ఇదండి ఫ్రెండ్స్, అక్కడ ఒక డ్రమ్ములాగా ఉంది కదా, దాంట్లో వేసేసారు తీసుకెళ్ళి.
బ్లడ్ అంతా కింద పడుతుందని తీసుకుపోతారు.
ఆ పక్క అంతా దసరా, దసరాకి అక్కడ మా ఊర్లో కూడా బాగా చేస్తారు ఇక్కడ రాజంపేటలో. అదిగోండి ఫ్రెండ్స్, ఇంతకుముందు నేను కనపచ్చాను చూసారా? మా అమ్మ మా మా డాడీ ఫ్రెండ్స్. అయిపోయింది, ఇంకా ఆ గుడిలోకి వెళ్తున్నాము. దేవుణ్ణి చూసి అక్కడ దండం పెట్టుకొని ఇంకా వెళ్ళిపోయాము మేము ఆటోలో. ఆటో కోసం ఫ్రెండ్స్ వెళ్తున్నాము.
ఇప్పుడు ఆ మేకని వెనకాల లాక్కొని వెళ్ళిపోతున్నాడు పాపం, రాను రాను అంటుంది అది, అయినా కూడా బలవంతంగా లాక్కొని పోతుంది పోతున్నారు వాళ్ళందరూ. ఇంకా వీడియో తీద్దాం అనుకున్నా, ఆటో వచ్చేసింది, అప్పటికే ఇంక వచ్చేసాము. రా రా అని అక్క పిలిచేసరికి
అవును ఫ్రెండ్స్, అప్పుడే ఆటో వచ్చింది. ఆ మేక అయితే భలే జోక్స్ ఫ్రెండ్స్.
ఇక్కడ ఇక్కడ ఏదో తనుజ కోడి తీసుకొచ్చి చికెన్
నేను అదండి ఫ్రెండ్స్, బిర్యానీ చికెన్లు అన్నీ వండుతున్నారు.
మొత్తం చేసింది మా అక్క. లాస్ట్లో మనం వీడియో కోసం పర్ఫార్మెన్స్ మొత్తం లాస్ట్లో కుకింగ్ చేసినట్టు బిల్డ్.
మొత్తం నేనే చేసినట్టు వీడియో ప్రూఫ్ ప్రూఫ్
ఊరికి
బెల్లం.
కూడా ఉంది ఫ్రెండ్స్, కావాలంటే చూడండి.
ఎడుకల మా అమ్మ కలిసి అన్నీ చేస్తా అంటే ఊరికే గంట పట్టుకొని అటు ఇటు తిప్పుతాంది ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. అదండి ఫ్రెండ్స్ చికెన్. అక్కడ మసాలా పెడతా అంటేనే స్మెల్ గుమ గుమ గుమలాడిపోయింది మాకు.
అవును ఫ్రెండ్స్,
అప్పుడే
ఇందాక ఇందాక బాధేస్తుందనో
అప్పుడు అంటే బాధ, ఇప్పుడు బిర్యానీ అయిపోతుంది కదా పిన్ని.
ఇప్పుడు హ్యాపీ.
కడుపులో ఎరకలు పరిగెత్తున్నాయి ఫ్రెండ్స్.
పాపం తనుజ కోడి.
అప్పుడు అంటే కొంచెమే లేపింది, ఇప్పుడు బాగా కడుపు నిండా కోడి లోపలికి పోతుంది కదా.
బిర్యానీ, వడలు, చికెను, నాటుకోడి పులుసు అన్నీ చేసింది ఆ రోజు.
అందరం కలిసి ఒక పట్టు పట్టినాము.
కానీ అయిపోలా కానీ అయిపోలా ఎక్కువ చేసేసింది.
కానీ మిగిలిపోయింది.
అదిగోండి ఫ్రెండ్స్, అందరం కూర్చున్నాం తినేదానికి.
రోజు అయితే మామూలుగా అయిపోతుంది, ఈరోజు ఒక్కరోజే అయిపోలేదు, కొంచెం మిగిలి కారంగా చేసింది ఫ్రెండ్స్ మా పెద్దమ్మ.
అదండి ఫ్రెండ్స్ నేను అక్కడ.
మిస్టేక్ అలా అయిపోతుంది ఒక్కొక్కసారి.
సరే ఫ్రెండ్స్, మేమైతే ఇంకా తినేస్తాము. మీరైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా కోసం ఇంత కష్టపడి వీడియో తీసినందుకు ఒక లైక్ అయినా కొట్టండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో.